కర్నూలు జిల్లా నందవరం మండలంలోని మాచాపురం గ్రామంలో ప్రభుత్వం చేపడుతున్న రైతన్న మీకోసం ప్రత్యేక కార్యక్రమానికి ఉత్సాహభరితమైన స్పందన లభిస్తోంది. వ్యవసాయం, రైతు సంక్షేమంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చూపుతున్న ప్రాధాన్యతను ఈ కార్యక్రమం మరోసారి స్పష్టంగా చాటుతోంది. మండల T D P convener Kasim Vali, society bank chairman Gopal మాట్లాడుతూ సీఎం ఆదేశాలతో పాటు ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకుడు బి వి జయనాగేశ్వర్ రెడ్డి మార్గదర్శకత్వంలో ఈ నెల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు కార్యక్రమం కొనసాగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వ్యవసాయ శాఖ అధికారులు రైతు ఇళ్లకు ప్రత్యక్షంగా వెళ్లి పంచసూత్రాల ప్రయోజనాలను వివరించనున్నారు. నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వ మద్దతు వంటి అంశాలపై రైతులకు స్పష్టమైన అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకున్నారు.
నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి.
ఈరోజు నందవరం మండలం మాచాపురం గ్రామంలో రైతన్న మీకోసం అనే ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఇంటింటికి వెళ్ళి రైతులు ప్రతి ఒక్కరూ బాగుండాలి అని కోరుకునే వ్యక్తి సీఎం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఇంటింటికి వెళ్ళి ఎవరికైతే అన్నదాత సుఖీభవ పథకాలు లబ్ధి పొందారో అటువంటి వారిని ఆదరిస్తూ వారి కుటుంబానికి పెద్దగా, ఒక అన్నగా, ఒక కుటుంబ పెద్దగా మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పేసి మన నందవరం మండల కన్వీనర్ అయినటువంటి కాశీం వల్లన్న గారు మరి ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా అన్నగారితో ఒక రెండు నిమిషాలు మాట్లాడడం జరుగుతుంది. మరి అన్నగారి దగ్గర ఎలాంటి స్పందన ఉందో ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది రైతులతో, అదేవిధంగా మండల నాయకులైనటువంటి కన్వీనర్ కాశీం వల్లన్న గారితో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే సార్, మండలంలో ఈ విధంగా అన్నదాత సుఖీభవ దానిపైన ఎలాంటి స్పందన వస్తుంది?
ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదిహేడు నెలలు కావస్తుందో, ఆ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలలో భాగమైనటువంటి అన్నదాత సుఖీభవ, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అయిన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పిఎం కిసాన్ పథకాల కింద మొదటి విడత కింద ఏడు వేల రూపాయలు, అదేవిధంగా రెండో విడత కింద ఏడు వేల రూపాయలు, ఇప్పుడు పద్నాలుగు వేల రూపాయలు రైతులకు జమ చేయడం జరిగింది. అదేవిధంగా మిగిలిన ఆరు వేల రూపాయలను మిగిలిన జనవరి లోపల ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. దీనిలో భాగంగా రైతుల కోసం చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కృషిని మేము ప్రజల్లో పోయి ఇప్పుడు ఇంటింటికి పోయి రైతుని అడిగితే రైతు ముఖాల్లో చాలా సంతోషం కనబడతా ఉంది. ఎందుకంటే రైతుల పక్షపాతి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే రైతుని ఎవరైతే మర్చిపోకుండా దృష్టిలో పెట్టుకొని రైతుకు సహాయం చేస్తాడో వాడే రైతే వెన్నుదన్నుగా ఉంటాడు. కాబట్టి వారికి ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళని వెన్నంటి ఉంటారని నేను ప్రజల తరపున కానీ మా ప్రభుత్వానికి అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు ఇంటింటికి పోయినప్పుడు వాళ్ళని అడుగుతా ఉన్నాం రైతుల్ని, ఏమ్మా మీకు ఆడవాళ్ళైతే ఏమ్మా రైతులైతే వాళ్ళని చాలా సంతోషపడుతున్నారు. వారికి ఇంటిలో ఈ అన్నదాత సుఖీభవ అయితేనేమి, ఇంట్లో గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, చదువుకున్న వాళ్ళకి పిల్లలకి తల్లికి వందనం అయితేనేమి, ఈ విధంగా బస్సు ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి అడిగితే ప్రజల్లో చాలా హర్షం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది అని తెలియజేసుకుంటున్నాను.
అది పదిహేను నెలలుగా వస్తుంది. ఈ ప్రభుత్వంలో అది మన రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అయితేమి, అన్ని పథకాలు మన తల్లికి వందనం అయితే, అన్నదాత సుఖీభవ అయితేమి, మన గ్యాస్ సబ్సిడీ అయితేమి అన్ని సకాలంలో అందించి అన్ని రుణాలు ఖచ్చితంగా చేస్తారు. రమాపురం గోపాల్, పిఎస్సి చైర్మన్, నందవరం మండలం.
నమస్కారములు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అమలు చేసినప్పుడు చేస్తారో లేదనుకున్నాము. తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ రెండు సార్లు ఏడేడు వేలు, నరేంద్ర మోడీ గారివి కేంద్రం నుండి రెండు వేలు, ఈయన ఐదు వేలు కలిపి రెండు సార్లు ఏడేడు ఏడు వే ఏడేడు పద్నాలుగు వేలు వేసినాడు. తల్లికి వందనం కానీ పిల్లల్లో ఎంతమంది ఉంటే ఒకటో తరగతి నుండి పది వరకు పన్నెండు వరకు పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎంట్రీ పదో తరగతి మా అబ్బాయి ఇద్దరు చదువుతున్నారు, ఇద్దరికి పడినాయి. చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు చేయలేరు అనుకున్నాము, చేసి చూపించారు, మాట నిలబెట్టుకున్నాడు. ఆయనకి ధన్యవాదములు.